అవన్నీ ఏమన్నా ఇక ఉంటాయి ఇక కర్రలు కదా, కర్రలు కాబట్టి లేవు
రాజు, ఏ రాజు, ఉన్నావా?
ఓయ్. ఆ, ఆ. ఏంది, ఏం సంగతి?
ఆ, ఉన్నావా లేవా అని అత్తానా. అరే పొట్టాడు కూడా ఉన్నాడుగా.
ఆహా.
ఈ అబ్బాయి ఇద్దరేమో చేస్తారు కానీ
ఏమో బామ్మర్ది, వా- వాన కొడుతుందని మాట్లాడదామని వచ్చిండు. ఏం సంగతి? దా, కూకో. దా, కూకోరా.
అని చెప్పి
ఏం సంగతి, గిడి మొఖాన వచ్చినావు?
ఏదో వాన బాగా కొడుతుందని ఇటు వచ్చిన. ఇక మీ వచ్చే వరకు ఇద్దరు ఉన్నారుగా, ఏం చేస్తారు?
ఇక మా బామ్మర్దికి ఇవాళ శనివారమేనా, ఏం చేద్దాంరా అంటే ఏం చేద్దాం బావా అని వాడు అంటాడు. ఇక వాడు థమ్స్అప్ మూడేనా, నాకు ఇక దీపం ముట్టించిందంటే నాకు ఏం లేదు, నేను మింగుడే.
అయితే వాన కొడుతుంది కదా మరి, ఇక చికెన్ గిట్లా తెచ్చుకొని మంచిగా దావత్ కూకుందామని నేను వచ్చిన. వచ్చే వరకు వీడు ఉండే ఈడ.
అరే, ఆడే ఉండదు బాదు శనివారం పూడే కానీ ఇక మరి పైసలు లేవు కదా కాలిపోయి.
పైసలు ఏమున్నది, ఎక్కడి నుంచి వెళ్ళి పట్టుకొత్త కానీ తీ నేను.
కొత్త పట్టుకొత్తా అంటే మరి సరే, మరి బాగా భాస్కర్ని అడుగుతా, మరి కోటరు ఇస్తాడు కావచ్చు. చాలదా కోటరు? ఇక వాడు ఎట్లాగో తాగడు.
ఏ చా ఏ చాలు కోటర్ చాలు, చికెన్కు నేను పట్టుకొత్త కానీ చికెన్ ఎక్కడన్నా.
చికెన్ పట్టుకొస్తావా?
ఆ.
చికెన్ పట్టుకొస్తావు కానీ వండుడు ఎక్కడ?
ఈ వాన కొడుతుంది, వాన కొడితే ఏడ వండుతావు? ఇన్నే వండుదాం గ్యాస్ మీద.
నిన్నే వండుదాం అంటావా? ఇక వండుదాం అంటే మరి వండుదాం కానీ కోటరు సరిపోతా?
ఏ సరిపోతుంది, మన థమ్స్అప్ బ్యాచ్ మనోడు.
అయినా సరిపోతుందా కోటర్ ఇద్దరికి?
ఏ చాలదు, మేము సరిపోయి పెట్టుకుంటాం తీయరాదు.
ఏం సరిపెట్టుకున్నా కానీ ఏం సరిపోతుంది? ఓ ఆఫ్ తెచ్చుకోరా తీసుకురా కోటరు.
పైసలు లేవురా అంటే ఆపంటావు.
ఆపుకు నువ్వు ఒప్పుకోరాదురా, నేను భాస్కర్కి ఫోన్ చేస్తా.
ఒప్పుకుంటుంది, దాని ఏమున్నది, మీకంటే ఎక్కువ.
నాకు రేపండి ఎల్లుండి వస్తాయి పైసలు, నేను ఇస్తా. ఇక రత్నాకర్ ఇస్తాడని చెప్తా. ఇక నువ్వు ఒప్పుకో. ఒప్పుకుంటే ఇవాళ పని వస్తుంది. ఇక నువ్వు అయితే ఇవాళ ఎట్లాగో తాగవు.
ఆగను.
ఇక మళ్ళీ అదే ఆపు నేను రేపు తెప్పిస్తా. ఇక మళ్ళీ మనమే ముగ్గురం కూకుని తాగుదాం. ఇక రేపు ఆదివారం కదా, ఇవాళ వాన కొడుతుందని ఈ ప్రోగ్రాం.
ఓకే.
ఇక రేపు ఆదివారం మంచిగా కూకుందాం.
అదే.
తాళ్ళలోనే ఇంత ఆ కుండ చికెన్ తెచ్చుకుందాం, వండుకుందాం, తిందాం. ఏమంటావు?
ఓకే.
సరే మరి, ఓకే.
పోదాం పోదాం ఉం, పోదాం పా పా.
పోదామా చికెన్ పోదామా? పా.
ఏ రా రా. పోదాం రా పుట్టాడా.
బామ్మది మరి అన్న అయితే చెప్పురు, ఇచ్చేది పోతుంది మరి. అసలే చికెన్ ఇక మళ్ళా ఇబ్బంది అవుతుంది మరి. ఆ? గట్టే గట్టే చెప్పురా, ఏమంటావు?
బండి తీపో, బండి బండి దీపో,
ఓకే ఓకే.
అదే మరి ఇక అంత వండినాక మళ్ళీ నువ్వు అది చేసినావు అనుకో, మళ్ళీ గట్టేటి కదా బండి ఎక్కువా?
బండి దీపో.
చెప్పులు పెట్టుకోవద్దా?
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. పెట్రోల్ ఉన్నదో లేదో కథ చల్లకుండా అన్ని అమ్మినగాలనే వస్తాయి. ఏం మనమే తాగబడితే మనమే తినబడితే.
పా, ఎక్కు ఎక్కు.
బామ్మరి.
ఇలా నువ్వు దేవుని వల్ల కలిసినవురా నాకు.
మామూలు ఇచ్చేదానికే దొరికింది మరి.
దా గిటు ఇక. ఇక్కడ ఉన్నదన్న చికెన్
ఉన్నదట ఉన్నదట.
రమ్మను మరి. ఏం కాదు.
కొట్టు. ఓకే. ఎవరా ఏం మాట్లాడుతున్నావు? చికెన్ కచ్చి మీన్ ముఖం చూసినట్టున్నాను నేను.
ఇవాళ శనివారం పాపం అంతపూరే ఎట్లాగే పాపం మునుగుతానని వాడిని అంటే ఇక రేపు ఉంటుంది వాని కథ, మనం తట్టుకోలేము వానితోటి.
ఏమో నిమ్మలంగా చూస్తాను.
అదే ఇవాళ మనది ఉంటే రేపు వాంది ఉంటుంది ఇక.
ఇక
చెప్పుండ్రా
అత్తాను అత్తాను
సరా, నువ్వు వస్తేనే పని మరి చెప్పుండ్రా.
అత్తాను అత్తాను బా, పైసలు ఇచ్చి అచ్చుడే.
ఓకే, ఇట్లా ఉంటుంది మన పని. ఉన్నదే ఒక్క కోటి అంటే మళ్ళీ మధ్యాహ్నం దోస్తు కాడికి అయితే ఇక ఏం చేస్తాం? బుద్ధ చికెన్ ఏదో ఇంత చదువుకుందాం. ఇన్నే ఆడదాం మరి.
ఇన్నే ఇన్నే లైట్ అయ్యి.
వేసే ఉందా వేసే ఉన్నది కానీ అంటే మళ్ళీ నాకు ఎట్లానో ఓ సార్.
ఆ, అయిపోయిందా?
కడుగు కడుగు.
ఏ కడుగుతానా కడుగుతాను కానీ మరి ఇన్నే పండుడు అంటే ఈ గంజులు గింజులు అన్నీ ఏర్పాటు చేస్తుంది కదా.
అన్నీ తోముదాం, ఒక్కటి లేకుండా నీట్గా తోమి పోదాం.
నీట్గా తోదాం అంటావా?
మంచిగా నీట్గా తోముదాం.
ఏ మరి వచ్చేసరికి అంతా బరాబర్ ఉండాలా, ఏది లేకుండా.
మనం తాగేదే బిత్తంత, దానికి వచ్చి చూస్తారా?
బుత్త అంతా గిత్త అంతా అయినా ఈ నీసు వాసన వస్తుంది. ఇక సుక్కేసి ముక్క తిన్నాక వేరే ఉంటుంది ముచ్చట. నువ్వు బుత్త అంతే అనుకుంటే ఎట్లుంటుందో మరి. ఇప్పుడు మళ్ళీ దోస్తు గాడు వస్తే వాడేమన్నా తెప్పిస్తాడు కావచ్చు మరి, తెలియదు.
లేదే ఇక వాడోడు పట్టుకత్తి వాడిని
అయ్యో కలిసినాక వద్దంటావా అనే మనోడైనా వాడు మందా మంది అయితే వేరు కానీ అయితే ఇక నిమ్మకాయ పిసుకుతే మంచిగా ముక్క గట్టి పడుతుంది.
వాడిని వాడిని ఒకటి పట్టుకత్తి.
ఎప్పుడైనా పిసికే వండాలి. ఇప్పుడు మరి బామ్మర్ది మంచిగా వండుతాడు, మరి వాడిని అనువంటే అయిపోవు కదా.
మీరు దగ్గర పిలుచుకోరా నీ దగ్గరికి.
దారా ఏ చెప్పుదురా. అయ్యో రారాదు, ఏ సిగ్గు అవుతుందా
సిగ్గెందుకు బావా?
మరి? నువ్వు మంచిగా వండుతావే కథ కార్ఖానా. ఏ ముచ్చట మీద ముచ్చటేస్తే మళ్ళీ మీ అక్కతో గిట్లా చెప్పారు చికెన్ అనుకున్నారా నువ్వు? ఏ అమ్మ లొల్లి చల్లగుండు. మళ్ళీ ఇక నాకు ఎక్కడలేని లొల్లి అవుతుంది మరి. నేను అన్ని కడిగించి ఏర్పడకుండా పెడతా.
ఆ,
మరి ముచ్చటైతే చెప్పద్దు మరి.
ఓకే ఓకే, చెప్ప చెప్ప.
డబ్బున మీ అక్క తెలిసింది అనుకో బామ్మర్ది ఇక నువ్వే చెప్పినట్టు ఇక ఇక ఇక్కడనైతే ఎవ్వరో తెలియదు ఇక.
ఉమ్, ఉమ్.
ఇక అప్పుడు ఉంటుంది నీకు కథ. కిట్టేడు బ్యా పిలువ రాదురా, అది ఓపెన్ చేయమని రాదు. ఇది అయ్యేసరికి చెరువు సుక్కేద్దాం.
అరే కిట్టు, దా నడు, మందెత్తు.
బయటికి పోయినట్టుంది, బయటికి పోయినట్టున్నదా?
కిట్టు దా దా, మందేద్దాం దా, మందు ఓపెన్ చేయి ఇక.
అత్తాను రా, అత్తానా అత్తానా అత్తానా. ఏ అన్నీ అన్నీ కలిపినావా?
ఆ, కలుపుతాం.
కలుపుతానా
కారం ఉప్పు పసుపు అన్నీ వేసినావా?
కలుపుతా అంటేనే మంచి వాసన వస్తుంది కదా.
ఉమ్.
అవునా?
ఇంకా అండ ఇంకా అండతే ఎట్లా రావాలి మరి?
అండగానే
మా బామ్మరిది అంటాడు, నేను కలుపుతా.
కలుపు కలుపు.
ఇక వాడే వాడే అంటాడే సూపర్ అంటాడు వాడు.
అంటావారా?
ఏ మా బావ అంటాడు, సూపర్ అంటాడు మా బావ.
ఇక ఒక్కలాంటిదా ఒకలాంటిదా అని చూసుకోరు ఇక.
ఇది ఇవాళ శనివారం అని ఇది కూడా తప్పిస్తావారా? గింత అధ్వానం ఉంటుందిరా ముచ్చట, బావ మీద గింత ప్రేమ ఉంటుందారా? అరే వీడిని ఏమనద్దు, ఏమన్నా అంటే మా వాళ్ళతో చెప్తాడు.
ఏమన్నా ఏమన్నా వీనికి ఓ థమ్స్అప్ కొనిద్దాం ఇవ్వాలి కానీ
చిన్నది కొనుక్కరా మరి, చిన్నది తెద్దామా పెద్దది తెద్దామా?
పోయి ఏదో ఒకటి కొనుక్కొద్దాం వానికి చిన్నగా.
అంతే. ఏ రేపు రేపు కోటర్ మంది తీసుకుంటా వానికి కానీ.
తీసుకుంటూ ఊరుకుంటాడా మరి?
ఏ చెప్ప చెప్తావురా?
ఏ చెప్ప,
ఓకే
ఏ తీసుకుంటా అంటే చెప్తావా లేకపోతే తీసుకోనంటే చెప్తావా?
ఏ తీసుకోకున్నా చెప్పా, తీసుకున్నా చెప్పా.
ఏ అట్లయితే మా బామ్మరికి పర్లేదు.
ఉమ్.
కానీ కానీ కానీ
ఉమ్.
ఏ అయితే అందుకే ఒక్క ఐదు నిమిషాలు అట్లా ఆడద్దా?
కానీ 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 ఉమ్.
ఏమన్నా ఉరుకుల పరుగుల మీద అవుతుందా ముచ్చట?
కట్టుకోట్రా కట్టుకోట్రా.
ఓ బాగా వచ్చిందా మంట, చిన్నగా పెట్టు.
ఏ పెద్ద పెద్దగానే వస్తుంది, పెద్ద పొయ్యి కదా. అగో నేను అన్ని మర్చిపోయినా కానీ నూనె ఓ కొడుక, ఇప్పుడు నూనె ఇంట్లోకి వెళ్ళి తీస్తే ఖచ్చితంగా ఏర్పాటు చేస్తుంది.
ఓ ఒక ప్యాకెట్ కొనుకొచ్చి అలా పోసి సెట్ చేద్దాం.
పోతావా?
పోద్దాం,
ఏ పోద్దామంటే ఏం కాదు, అట్లయితే ఓకే.
సెట్ చేద్దాం సెట్ చేద్దాం.
ఎంత ఉన్నదో చూడుగా, ఇక మళ్ళీ ఈడికే పోయాలి, ఇక ఏర్పాటు చేయకుండా పోయాలి ఇక.
ఉమ్. ఉమ్.
ఇగో ఒకటి కొనుక్కొత్తా, అలా పోసి నేను పట్టుకుపోతుంది.
ఏర్పాటు చేయకుండా పోయాలి.
సరే ఓకే, అట్లయితే ఓకే. చాలా నూనె ఎక్కువ వాడద్దు మరి.
చాలు చాలు చాలు.
ఉమ్, చాలు చాలు ఆగి.
కొంచెం తక్కువ తక్కువ. ఓకే గంటే ఇటేనా?
అన్నీ ఉంటాయి. లైట్గా ఇంట్లో కలిపిన దానికంటే మళ్ళీ ఇంట్లో కూడా వేసుకోవాలి. ఇంత వేసుకుంటే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
ఎంత టేస్ట్ వస్తుందా?
ఎందుకంటే దాంట్లో కొంచెం కొంచెం వేసుకున్నాం కదా, లైట్ లైట్గా వేసుకుంటే
నిప్పుదానం అన్న సగం సగం కడిగితావా? చికెన్లో వేసినావు ఉప్పు అసలు?
చికెన్ వస్తుంది. ఏది వండినా వాళ్ళ చేత వండితేనే మంచిగా ఉంటుందా. మనం అనేది ఏమన్నా వండుకుంటే అయితే తాళ్ళల్లో కలుబొట్టు పోసి వండుకుంటేనేమో ముద్దుగుంటుంది.
మన కలబొట్టు లేదా ఇలా వాన కొట్టావైతే
ఇక అమ్మాయి గారు తాళ్ళే ఎక్క
ఎవరో ఎక్కినా ఎవరో తాళ్ళు
వాళ్ళు ఎక్కలేక ఎక్కాలి ఇక. వాన బంద్ అయిందంటే పోయి ఎక్కాలి ఇక.
ఇప్పుడు బంద్ కానీ ఎక్కితే ఒక పక్క ఆరి ఒక పక్క ఆరలేదా ఎక్కుతేంది?
ఆవిరి ఆవిరి పోతుంది గిర్రి. ఓకే ఇప్పుడు కొద్దిగా వెళ్తూ వస్తుంది. అబ్బా ఇప్పుడు ఇంత మంచిగా ఉన్నది. తక్కువ తక్కువ మాడతా వేసి చికెన్ వేసి
వేసి పడే ఇంకేంది. నీళ్ళ సుక్క పోయద్దు, మొత్తం ఇట్నే ఫ్రై కావాలి. మళ్ళీ నీళ్ళు పోతే మంచిగా అనిపించదు. ఇది పట్టుకుంటే ఏం కాదు, కాలదు, ఇది దొడ్డే ఉంటుంది.
ఏమో సుర్రు అన్నాక ఏమల్లా
ఏ అన్నది అన్నది నేను ఎప్పటికప్పుడు దేని దానికి గడిగి పెడతా.
అది పక్క పెట్టు, అది పక్క వీడియో తీస్తాను ఇప్పుడు.
మళ్ళీ ఇక
నువ్వు మా వాయిస్లు రావద్దురా అట్లా ఆగు అవే అన్నీ రాజు పోయినాక నువ్వు అటు కడిగేదానికి వస్తే స్టాప్ చేయాలి.
కొంచెం తక్కువ పెట్టి మంచిగా ఇక
కొద్దిగా వెనక
ఇక ఇక
ఇంకా ఇది ఉడికే అంతరా.
ఇది కొద్దిగా అట్నే సిమ్లో పెట్టు, ఇంతలో శరీరం అంటే వేద్దాం పరాదు.
పోదాం పా.
ఇక వాడు ఎట్లాగూ థమ్స్అప్ వాడేనా
మరి నేను ఊకోపెడదాం చూస్తాడు.
చూస్తావురా. ఏ పాపం గీనే ఉంటివి, ఏ పడుతురా దారా పా.
పాడు పా పోదాం పా.
ఇక మనం నైన్ డేస్ సరికి సెట్ అవుతుంది పా.
పా. ఇంకో మూతి అయిపోగా.
ఏమున్నది మూత ఎందుకు లేదు.
పాడు పాడు.
ఏ కూకరా చల్లగా.
ఇక ఊకోరి.
అరే బామ్మర్ది పెద్దదే ఉన్నది కదా బాటిల్, ఇంకేంది కానీ అరే గీ బుత్త అంత గిలాసు రేటు సరిపోతాయా?
తెచ్చిలేగా ఇంకేంది మరి మంచిగా. మన ఇంట్లో ఉన్నాయా పెద్దవి?
ఏమున్నది బాబు.
అబ్బా ఇక కూకో కూకో తెచ్చుకున్నాం కానీ కూకో కూకో ఇట్లా కూకో ఇప్పుడే కూకో అని ఏంది.
ఇక ఒక్కొక్క పెగ్గేద్దాం, అది అయిపోయినాక మళ్ళీ సరిపోదు కదా.
మరి అందుకోసం చిన్నవి తెచ్చిన.
మరి ఏంటంటే అదే బామ్మర్ది మరి ఇంకొక కోటర్ తెప్పారు అదరని అప్పుడు చెప్పినా కదా, లేకపోతే ఆపు తెప్పి.
తెప్పిస్తుంది బావా అది కానీ ఫస్ట్ కానీ
ఏ ఫోన్లు చల్లగా ఫోన్లు
కానీ కానీ ఓపెన్ చేయి కిట్టు,
కానీ
చేస్తా
ఓపెన్ చేయి.
ఏ వాడి ఇక బా బామ్మరి థమ్స్అప్ వాడు మన గెస్ట్ కదా, మళ్ళీ ఇప్పుడు ఆపు తెప్పిస్తా అంటాడు.
నేను తంజా పోతా పోతా.
ఏ వాడి పైసలు ఇచ్చుడు ఇచ్చుడే. నిజంగా కూడా మా బామ్మర్ది ఉంటాడు ఎవరు దొరకరా, వాడి మనసు పట్టాలి కానీ సూపర్ మనిషి.
మంచివాడు అంటూ ఆడ పెట్టరా అదిరా అందరూ ఒకసారి తాగు.
ఓకే మీరు కానీ పోస్తాం.
మనకి మనసుకు రావాలి కానీ సూపర్ మనిషి. అయ్యో నువ్వు పోయి నేను మంచిలు తెస్తా, మనం నీళ్ళు వద్దా?
అయ్యో తేపు తేపు అవి పోతానే పట్టుకోరా అదిరా గిలాసు.
ఏం పో ఎటు పో, అవి మిమ్మల్ని ఇద్దరిని
అమ్మ ఉరుకుదే.
చల్లటిదేనా నార్మల్దేనా?
విడిచిపెట్టిపోతాయా?
నువ్వు ఏవి తాగితే అవే నాకు ఇవే.
నేను చల్లటి తాగుతా, నాకు ఎట్లా కాదు వేడే ఉంటుంది కదా. ఇక మళ్ళా ఇక మళ్ళా ఎందుకు ఇక ఇక మళ్ళీ గాడుపు స్టార్ట్ అయింది, నీ గాడుపు స్టార్ట్ అయింది.
గాడు స్టార్ట్ అయింది, ఊసుడు స్టార్ట్ అయింది మళ్ళీ.
ఇవాళ వాన పడితే ఇప్పుడు గాడు స్టార్ట్ అయ్యా.
నువ్వు థమ్స్అప్ పోసుకుంటావా?
నేను తొందరగా నీకు వద్దు నాకు.
అంతేనా?
తీసుకో ఇక.
కానీ చేర్స్.
ఓకే కానీ
బర్ర బర్ర తాగకు.
ఏ తాగితే రిమ్మత్తాంది అనేవానికి ఇస్తుందేనా? తీసుకుంటాను మరి, తాగి ఆగమనం చేయొద్దు మరి, ఇంటికాడ ఏర్పడద్దు.
అస్సలు అస్సలు ఏర్పడదు.
మళ్ళీ అంత అయిపోయిన తర్వాత దేని దానికి అన్నీ చదరాలి మళ్ళీ.
అన్ని అన్నీ కడిగి మంచిగా ఎటు కాకుండా అది అది కొట్టిపోదాం.
ఓకే
ఇంకేంద్రా?
రైట్ మరి.
కానీ
రైట్.
అబ్బా పానం లేచి వచ్చినట్టు అయిందే
ఏమైందిరా? ఏమో వీడు ఏమో పిల్లకు వల్లి పెట్టినట్టు
బామ్మర్ది. ఇంకొక గిలాస్ తాగినాక బండి వేసుకొని పోయి ఇంతలో కూర అవుతుంది. ఇక మళ్ళీ కూర తెస్తే సరిపోదు కానీ ఆపుదే.
వీని బండి తోలేస్తుంది అసలు.
ఓకే.
ఏ తోలత్తే వాడేందుకు తోలాడా?
బండి నీ గాలిలో గాలిలో పోడు మళ్ళా.
తోలేస్తారా? అమ్మ నీ అమ్మ నాకు తెలియదు.
ఏమన్నా తోలేండు, సూపర్ తోలేండు.
నాకైతే తెలియదు వీడి బండి తోలుతాడని.
మరి
అరే వీడు కాదు తోలింది ఇంకోడు, వీడు వెనక ఊకున్నాడు.
మరి వీడు తోలే అంటే
ఓ నేను మర్చిపోయి
మంచిగుంటదిగా.
ఏ తో తోలడా తోలవారా?
ఏ తోలుతా
వానికి ఏడత్తది? వాళ్ళ అన్న బండి టీవీఎస్ బండి ఏదో తోలరాదు వానికి.
అవునా?
ఏ గా చిన్న చిన్న టీవీఎస్ బండి గావి ఇక చిన్నవి నడపని, పెద్ద బండ్లే.
ఏందో పెద్ద పెద్ద తోలుతాడు.
మరి
ఎఫ్జెడ్
ఓ బాగానే తోలుతాడు.
ఈ
స్టాండ్ తీస్తాడా మరి వీడు?
ఏమో అవుతాడు, దాని కింద పడతాడు.
నిజంగా తోలరా రా?
వారికి తోలే రాదు.
ఏ తో నేర్చుకోరా. ఇక మీ అన్నది చిన్న బండి ఉన్నది కదా, దాంతో నేర్చుకుంటే అయిపోయిందంటే.
ఉన్నది ఉన్నది, చిన్న బండి ఎందుకు లేదు, ఉన్నది.
రేపు తాళభంగా నేను నేను కూడా అత్తపా, ఇద్దరం సైకిల్ దొక్కినట్టేనే ఏమున్నది అది.
ఉమ్. పోదాం ఇక, వాన గెరిచింది కదా, ఇక పోదాం ఇక తాళ్ళకు.
పోదాంపా.
ఉమ్.
మళ్ళా రాలుతానే గారా దిక్కుమాల చినుకులు.
ఓర్ని అవ్వ, మళ్ళా పోతాను ఏరా నీ ఓ కూర అద్దా ముచ్చట
మళ్ళా రాలుతాను గాలితో మళ్ళీ రాలుతాయి మళ్ళీ.
అరే రే రే, ఇక ముచ్చట మీద పడితే గిట్నే ఉంటుంది మన ముచ్చట మరి.
చల్లగుండా.
నువ్వన్నా సపోర్ట్ చేయవారా?
అదే ఇంకా ఉడకద్దా బావ, ఉడకని.
గమనం మాడిపోతే
ఏ మాడిపో.
అరే కట్టుకుంటారా
అంతే.
ఉమ్.
అరే అవి కొట్టి ఇట్లా ఆ కూర అంతా దగ్గర పడేసిల్లు.
ఏ మరి నిమ్మలగ్గల పెట్టి అడగంటే మంచిగా ఉండదు మరి.
అదే అడగంటది అడగంటది మంచిగా ఉడకబెట్టినాక మంచిగా నీట్గా చేస్తా. నాకు తలపెట్టినా ఇట్లా అన్ని బరాబర్ వేసినావు కదా.
ఏ అన్ని బరాబర్, కొద్దిగా ఉప్పు తక్కువ అయితే చదురుకుందాం తర్వాత, కానీ ఎక్కువ అయితే మంచిగా ఉండదు.
మళ్ళా ఎక్కువైతే ఉప్పిసం అయితే మళ్ళా.
ఓకే ఓకే. అరే నీ కంటుడు కాల్తలేదే.
కాలది కాలది, అది కూర దించేదానికి కూడా కాలది.
ఏమే తాగిల్లా? అరే అన్నీ కానీ
పోతాను. కానీ కానీ ఇంకొక పెట్టుబడితే అయిపోయి మళ్ళీ పోయి తెస్తాడు మా బామ్మర్ది పోయి తెస్తాడు.
ఆగు, చికెన్ అయినాక తాగుదాం.
ఇది అయిపోయేసరికి అది అవుతుంది.
ఓకే అట్లయితే ఇంకా
అయితే కానీ మొన్న పంచాయతీ కాడ నువ్వు ఉన్నమాట నేను ఎత్తాను ఇక. మరి నిమ్మకాయ కట్ చేసి ఉన్న ఉల్లిగడ్డ కోసుకున్నావా మరి? అందరు తింటారా తినరా ఉల్లిగడ్డ?
తింటాం తింటాం, ఉల్లిగడ్డదే ఉల్లిగడ్డదే.
ఉల్లిగడ్డదేనా? ఇదో బొక్క నాకు ఇక.
నీ అవి తెచ్చినవనే అన్ని తేవాలి కానీ సగం సగం తెస్తే ఎట్లా?
అయ్యో రామా, గ్యాస్ ఓడిసే, ఉల్లిగడ్డ ఓడిసే, నిమ్మకాయ ఓడిసే, ఏందన్నట్టు కథ ఇది.
అబ్బా గట్లయితే ఎట్లా మరి?
ఏందన్నట్టు ఏం కథ ఏం కార్ఖానా?
ఇప్పుడు ఉల్లిగడ్డ పోతానువా?
ఇక మరి అంతేగా ఇక ఇక ఇంటికి వచ్చిన గెస్ట్ అడిగినప్పుడు గాయంత చేయకపోతే ఎట్లుంటుంది ముచ్చట?
కొయ్యి కొయ్యి చేయి కోసుకునే మరి.
ఏ చెయ్యే, తాగిందే ఒక పెగ్గే ఒక పెగ్గే చెయ్యి కోసుకుంటా. కథ ఎవరైనా చూసినా కూడా మంచిగానే ఉన్నట్టున్నది ఎవరు.
దానికి ఉల్లిగడ్డలు కూడా తెచ్చిన అయ్యా.
వస్తాను వస్తాను వస్తాను.
ఒక్క ముక్క తిని టేస్ట్ చేస్తే ఇంత ఉప్పు తక్కువ ఉన్నదా ఎట్లా ఏందనేది చూస్తే ఇక అయిపోతుంది. ఇక మీ అదా అయ్యో
ఇక ఊకో వస్తాను. ఓకే ఓకే, అంత సెట్ అయినాయా?
నిమ్మకాయ కూడా పిండుతానా?
తిండు తిండు, ఎట్లున్నా చూడాలి టేస్ట్.
చూడు చూడు, ఉప్పు కారం అన్నీ మంచిగా ఉంది. చూడు. అరే బామ్మారికి కారపొట్ల తెచ్చినా అయిపోగానే
బా సూపర్ సెట్ అయింది.
గట్టిగా చూసుకుంటుంటాడా అంతేనా?
ఓకే, ఏ తమ్ముడు తాగం అవన్నీ తినకుండా తమ్ముడు కావా?
థమ్సప్ పక్కకన్నా పెట్టుకోరా రా.
ఉమ్.
ఉల్లిగడ్డన పక్క పెట్టినా అయిపోగా వాడు తినాలి అయిపోయింది
అరే మిస్ అయ్యా.
అయిపోయింది.
మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ వచ్చిందంటే మీ ఫ్రెండ్ ఏడి?
అరే మా ఒకడ మాట్లాడతాను. అరే బాబాయ్ చారా బాబాయ్ ఇగో దా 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 ఇదిగో దా.
పిలు పిలు. అమ్మా వీడేనా మీ ఫ్రెండ్? వీడు మా తమ్ముడైనా మీ ఫ్రెండ్ ఆయన కొత్త వాడు అనుకున్నా నేను.
అంతేనా?
మావాడేనా వీడు?
మీ దోస్తాను సంగతి మాకే అర్థం.
కుకా కుకా తాగుతావా మందు?
Thumbs up.
తొందర తాగు మరి.
ఆ గిలాస్ ఉన్నది పోయి. అరే మందారా రా
Thumbs up.
అంతేనా?
ఏ వాయిస్ వెళ్తలేదు వానికి.
ఏ ఏమైతుంది, చలి పెడతాను కదా మందాగితే ఏం కాదు.
అటు పెడితే ఏమున్నది?
ఇప్పుడు అయితే కానీ మొన్నటి పంచాయతీ ఏమైందిరా నాకు అర్థమవుతలేదు. అది గెట్ కట్ పంచాయతీ
ఎక్కడ పంచాయతీ?
ఏ నేను కూడా ఉన్నా ఆడ.
ఉన్నావా?
ఓహో పొరక పొరక పట్టుకున్నారు వాళ్ళు.
మరి వాడు ఎల్లుండి పిలిపిస్తా అంటాడు కదా.
వీడు కూడా ఉన్నాడు అడగరా వాడిని?
ఉమ్. రేపు రేపా ఎల్లుండా రేపా?
ఎవరు తప్పేవాళ్ళు అలా?
రేపు రేపు పిలిపిద్దాం.
రేపు సండే, రేపు పిలిపిస్తాం.
ఇప్పుడు గెట్టు తవ్వింది సత్తిగాడు తవ్విండా వాడు తవ్విండా ఎట్లా? వాడు అనుకుండా ఉండేటోడు దానికి వీనికి ఏం పంచాయతీరా?
గిట్ల కన్నే.
నీ గెట్ గెట్లనే పండుతా అదిరా నీ పాట చల్లగుండా.
ఉమ్.
వాడు రవిగాడు గట్టికాడు ఒడ్డు మొత్తం పోతాడు. వీడు వచ్చే వరకు నా ఒడ్డంతా పోతానని వాడిని అడిగాడు. కాతం అక్కడనే సుర్రైంది అనుకున్నారు.
మరి వీడో గట్టే ముట్టుకుంటలేడట. మరి వీందో ఇటు ఉంటుంది, వాడు పోతే ఎట్లా అంటాడు.
ఆ గదే చూపెట్టిండు, నా గెట్టి ఎంత దొడ్డు ఉన్నదిరా, నీ గెట్టి ఏడురా అని వాడు చూపెట్టి లొల్లి పెట్టిండాడ.
అయ్యాల పొద్దుగాల వచ్చిండు అత్తనే మరి నాకు రేపు పని ఉన్నదిరా ఎల్లుండి కూకుందామని నేను అన్నా. సరే అని అన్నాడు. మరి ఎల్లుండి అంటే ఇక మీరిద్దరు గవాయిలు అన్నట్టేనా?
వాడు కావే నేను కావే. వాడు రాగానే వాడిని.
ఏ గెట్ల తెరువు పోతే గెట్ల ఎలా పండుతుంది అరే వీళ్ళకి ఏడ తలకాయ పని చేస్తలేదు.
ఆ.